Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ 9వ తేదీ 5వ నెల 24వ వచనంలో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరి ఉన్నాం. ఆ దేవదేవుని కృపాక్షేమను బట్టి ఇంతవరకు సజీవులుగా ఈ లోకంలో జీవించడానికి ప్రభు కృపలో మనం జీవించగలుగుతూ ఉన్నాం. ఇది దేవుడిచ్చిన జీవితం, ఆయన కోసమే జీవించాలి అనే ఒక నిశ్చయత కలిగి మనము జీవిస్తూ రావాలి. అవును ప్రియులారా, ఈ లోకంలో మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలము దేవుని ఉచితమైన కృప. బాగున్నారా? మరి ముఖ్యంగా ఉదయకాల అనుభవంలోకి, ఉదయకాల ఆరాధన మీరు చేస్తూ ఉన్నారా? ఏకోజాములో యేసయ్యతో మాట్లాడుతున్నారా? ఆయన మాటలు వింటూ ఉన్నారా? ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారా? ఏకోజామునే యేసుక్రీస్తు వారి ముఖదర్శనం చేస్తున్నారా? రండి, ఈ అనుభవంలోకి రండి. ఆయన కృప నిత్యము మిమ్మల్ని ఆయన ప్రేమలో నడిపిస్తోంది. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీతములు 1వ అధ్యాయం 4వ వచనం ఆఖరి భాగంలో, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుదురు. షులమితి పలికే ఈ మాట, యథార్థమైన మనస్సు. ఈ యథార్థమైన మనస్సు అనే దాని గురించి ఒక 2 దినాలు మనం ధ్యానం చేసుకున్నాం. వారు అనగా ఇక్కడ యెరూషలేము కుమార్తెలు నిన్ను ప్రేమించుదురు. మనం అందరం కూడా దేవుని ప్రేమించేది యథార్థంగా ప్రేమించాలి. యథార్థమైన ప్రేమ, యథార్థమైన మనస్సు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ అనగానే ఈ లోకానికి అంతటికీ జ్ఞాపకం వచ్చేది యేసయ్య మాత్రమే. ఆయన ప్రేమామయుడు కదా, ఆయన కృపామయుడు, ఆయన ప్రేమ అనంతము, ఆయన ప్రేమ శాశ్వతము, ఆయన ప్రేమ ఎన్నడూ నిన్ను వదలని ప్రేమ, నిన్ను ముద్దాడే ప్రేమ, నీతో నడిచే ప్రేమ, నిన్ను కన్న ప్రేమ, ఇది యథార్థమైన ప్రేమ. ఈ లోకంలో ప్రేమ ఎలాంటిది? దేవుని ప్రేమ ఎలాంటిది? దేవుని ప్రేమ అనంతము, దానికి అవధులు లేవు, దానికి హద్దులు లేవు. దాని వైశాల్యము ఆకాశ వైశాల్యము కన్నా మిన్నైనది, ఆకాశము కంటే ఎత్తైనది. దేవుని ప్రేమకు కొలతలు లేవు. మనుషుని ప్రేమ అది కొన్ని హద్దుల్లో ఉంటుంది, దానికి ఉన్నాయి కొలతలు, అవి కొంతవరకు మాత్రమే. మనుషుని ప్రేమ ఎంతవరకు అంతవరకే, కానీ ప్రభు ప్రేమ అనంతమైనది. రెండవది, దేవుని ప్రేమ నిస్వార్థమైన ప్రేమ, అంటే స్వార్థం లేని ప్రేమ. ఆయన ఏదో కోరి నిన్ను ప్రేమించలేదు, నీ ద్వారా నువ్వేదో ఆయనకి మేలు చేస్తావని ఆయన నిన్ను ప్రేమించలేదు. స్వార్థం లేని ప్రేమ ఎవరిదంటే యేసయ్య ప్రేమ, దేవుని ప్రేమ, అగాపే ప్రేమ అంటాం. స్వార్థమైన ప్రేమ మనుషుని ప్రేమ. ఇప్పుడు చివరకు ఈ లోకంలో బాగా నన్ను ప్రేమిస్తున్నారు నా బిడ్డలు, నా భార్య అనుకున్న దానిలో కూడా స్వార్థం ఉంది, ఆ ప్రేమలో కూడా స్వార్థం ఉంది. అసలు మానవీయ ప్రేమే స్వార్థముతో కూడిన ప్రేమ. దేవుని ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. మూడవది ప్రియులరా, మారని ప్రేమ. దేవుని ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. మానవ ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోతుంది, స్థలాలను బట్టి మారిపోతుంది, విషయాలను బట్టి మారిపోతుంది.
లేదు లేదు, నేను ఇలాగనే ప్రేమిస్తాను, నేను ఇట్లాగనే ఉంటానని మాటలు చెప్తారు. నీతో అవసరం ఉన్నంత వరకే ప్రేమిస్తారు. నీ అవసరం తీరిపోతే నిన్ను ద్వేషిస్తారు. ఎవరైతే ప్రేమించారో ప్రియులారా, ఎవరైతే ప్రేమించారో వాళ్ళే ద్వేషిస్తారు. అవునా కాదా? అలాంటి అనుభవాలు మనకు ఎన్నో ఉన్నాయి. చాలా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఎందుకో ఒక దినం మళ్ళా ద్వేషిస్తారు. అంటే నీతో అవసరం తీరిపోయింది. పిల్లల వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూస్తూ ఉంటే నాకు కన్నీరు వస్తూ ఉంటారు. చాలామంది బిడ్డలు కన్న బిడ్డలే ఆ వృద్ధులైన తల్లిదండ్రులను ప్రేమించరు, ప్రేమగా మాట్లాడరు, వాళ్ళ దగ్గర కూర్చోరు. ఒకవేళ దూరంగా ఉంటే ఫోన్లు ఉన్నాయిగా ఇప్పుడు, ఫోన్లైనా మాట్లాడరు. ఏంటి, ఒకప్పుడు మా అమ్మ నాన్న నేను బలి చూసుకుంటా, బాగా ప్రేమిస్తా. మేము కూడా ఏమనుకుంటాం అమ్మా నాన్నలుగా, అబ్బా నా కొడుకు భలే ప్రేమిస్తాడు మమ్మల్ని, నా కూతురు అమ్మో అమ్మో బంగారం, ఎన్ని కష్టాలైనా పడద్దు కానీ నా కూతురు భలే చూసుకుంటుంది, నా కొడుకు భలే చూసుకుంటాడు. కొద్ది రోజులు పోయిన తర్వాత తెలుస్తుంది. అంటే అర్థం ఏంటంటే ఇది హద్దులలో ఉండే ప్రేమ, మారిపోయే ప్రేమ అంటావు. పరిస్థితులను బట్టి మారే ప్రేమ అండి. క్రీస్తు ప్రేమ మారని ప్రేమ, మన ప్రేమ పరిస్థితులను బట్టి మారే ప్రేమ. ఇంకొక సుగుణం చెప్పన యేసయ్య ప్రేమలో, నీవు ప్రేమించకయే నిన్ను ప్రేమించే ప్రేమ. హల్లెలూయా. ప్రేమ, మీరు ప్రేమించకయే, నీవు ప్రేమించకయే నిన్ను ప్రేమించేది ఎవరు ఈ లోకంలో? మొదటిగా మనం ఆయన్ని ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించెను అంటాడు భక్తుడు, గ్రంథకర్త. దేవుని గ్రంథంలో లేఖనాలు చెప్తున్నాయి. మొదటిగా మానవీయ ప్రేమ ఎలాంటిది? నిన్ను ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళనే ప్రేమిస్తావు. నిన్ను ద్వేషించే వారిని ప్రేమిస్తావా? వాళ్ళని ఎంత ప్రేమించినా వాడు నన్ను పొగడుగాని చూస్తున్నాడు, వాడిని ఏంట్రా ప్రేమించడం? వాడికి ఎంత సహాయం చేసినా వాడు వద్దు. కానీ యేసయ్య ప్రేమ నీవు ప్రేమించకయే నిన్ను ప్రేమించే ప్రేమ. మానవుల ప్రేమ ప్రేమించే వారినే ప్రేమించే ప్రేమ. తర్వాత ఐదవది శత్రువులను ప్రేమించేదండి దేవుని ప్రేమ. హల్లెలూయా. మానవీయ ప్రేమ మిత్రులను ప్రేమిస్తుంది, మిత్రులైన వారినే ప్రేమిస్తుంది. నీ వారినే ప్రేమిస్తావు నువ్వు, శత్రువులను ప్రేమించవుగా. అదే యేసయ్యలో ఉండే ఒక మంచి సుగుణం. ఈ మాట హైందవ సోదరులు కూడా, విజ్ఞానవంతులైన వారు కూడా, పండితులు కూడా ఆ ప్రభువు మాటను పట్టుకొని దేవుని లేఖనాల్లో ఉండే ఆ మాటను చాలా శ్లాఘిస్తారు దేవుని. నిజంగా శత్రువులను ప్రేమించమన్నాడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే అని. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఈ లోకానికి ఇతర దేవతలు వచ్చింది, దేవతలు అనబడేవారు, ఇతర గ్రంథాలు చెప్పే మాట అది. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే శత్రువులను ప్రేమించు, యేసయ్య చెప్పే మాట, లేఖనాలు చెప్పే మాట. అందుకే పరిశుద్ధ గ్రంథం విశ్వవ్యాప్తంగా మొట్టమొదటి ఎక్కువ మంది చదివే గ్రంథం ఏంటి అంటే బైబిల్. మొట్టమొదట అచ్చు వేయబడిన గ్రంథం ఏదంటే బైబిల్. ఎక్కువ పుస్తకాలు అచ్చు వేసిన గ్రంథం ఏదై అంటే బైబిల్. అది దైవ గ్రంథం అండి, పరిశుద్ధాత్మని ద్వారా రాయించబడిన గ్రంథం. ఆ గ్రంథంలో ఉండే మాటలు మానవులకు పరలోకానికి మార్గదర్శకాలు. పిల్లరా, నీకై ప్రాణమిచ్చిన ప్రేమ. ఏమండి, మనం ఏమన్నా మనం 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 ప్రేమించే వారి కోసం మనం ప్రాణం ఇస్తామా? నేను చాలాసార్లు చెప్పా, తండ్రికి తల్లికి బాగాలేదు, కిడ్నీస్ చెడిపోయి ఉన్నాయి, ఇద్దరు అన్నదమ్ముళ్ళు వెళ్ళారు, హాస్పిటల్కి తీసుకుపోయారు, చెక్ చేయించారు. అరే బాబు, మీ తల్లి కిడ్నీలు పూర్తిగా చెడిపోయినాయి రెండు, ఇంకా కొద్ది రోజులే ఆమె పరిస్థితి బాగాలేదు, కిడ్నీలు కొనాలా లేకపోతే మీరు ఎవరైనా ఇస్తారా? కొనే తాహత వాళ్ళకి లేదు, కొన్ని లక్షలు కావాలి. సరేరా మీ ఇద్దరిని పరీక్ష చేస్తా, మీ ఇద్దరు కిడ్నీలు అని డాక్టర్ గారు పరీక్ష చేసి ఇద్దరు కిడ్నీలు బాగున్నాయ్యా, ఒక కిడ్నీ ఇస్తే ఇబ్బంది ఏం లేదు, మీరు బాగా బ్రతకొచ్చు, మీ జీవన విధానం సాఫీగానే కొనసాగిపోతుంది, మీ తల్లి కూడా బతుకుతుంది. సరే బయటకు వచ్చారు. ఏరా అన్నా ఏం చేద్దాం అంటున్నాడు చిన్నోడు. వాడికి కొంచెం ప్రేమే తల్లి అంటే, చిన్నోడు కదా. అమ్మ చచ్చిపోద్దంటరా, నీకు వివాహం అయింది, పిల్లలు కూడా ఉన్నారు, నాకు ఇంకా వివాహం కూడా కాలేదు, కాబట్టి నీ కిడ్నీ ఇస్తే బాగుంటుంది కదా అన్న అంటే, ఒరేయ్ చాలే ఉండరా, నా బిడ్డలు నువ్వురా చూసుకునేదే. ఒకవేళ ఆ కిడ్నీ ఇస్తే ఒక 4-5 సంవత్సరాలు బతకద్దు, 10 సంవత్సరాలు బతక, నా కుటుంబం ఏమైపోవాలరా, కుదరదు అసలు, వాళ్ళు వదిలి అసలు ఒప్పుకోరా. సరే నీ కిడ్నీ ఇరాదట్రా, నాకు ఇంకా వివాహం కూడా కాలేదు, లోకంలో నేను ఏం అనుభవించలేదు. ఈ విధంగా డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. డాక్టర్ గారు మళ్ళీ పిలిపించారు, ఏమయ్యా ఏం చేశారు, చాలా సీరియస్ కండిషన్ సార్, ఇంకెందుకులే సార్, ఇంకెంతకాలం బతకపోద్దామా, మా కిడ్నీలు మేము ఇయ్యలేమా అని చెప్పి డిసైడ్ చేసి బయటకు వచ్చేసారు. కొన్ని రోజులు కావాలి చనిపోయింది. అది మానవీయ ప్రేమ. యేసయ్య అది కాదుగా, నీకై ప్రాణం ఇచ్చాడు. మొదటి ఆదాము ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ, మనుషుల ప్రేమ ఇలాంటిది. కడపటి ఆదాము అది యేసుక్రీస్తు ప్రేమ, మొదటి ఆదాము మనుషుల ప్రేమ. కావున ప్రియులరా, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుదురు. ప్రేమ అంటే యేసయ్య ప్రేమే. ఈ దేవుని ప్రేమను మనం పొంది ఆ ప్రభు ప్రేమలో మనం కొనసాగుదుముగాక, యథార్థముగా ప్రభువును ప్రేమించుదుముగాక. అలాంటి ఆత్మతో నా ప్రియుడు మనందరినీ నింపునుగాక. హల్లెలూయా. దేవుడి ఈ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.